ఇది నా క్లినికల్ అబ్జర్వేషన్లో నేను అబ్జర్వ్ చేసిన సత్యాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మీకు ఎలాంటి లక్షణాలు వచ్చినా మీ అందుబాటులో ఉన్న క్వాలిఫైడ్ వైద్యుని సమక్షంలో అబ్జర్వేషన్లో మీరు ఉండండి. ప్రియమైన ప్రజలకు, నా పేషెంట్స్కు, శ్రేయాభిలాషులకు ఈ సందర్భంగా ఒక మెసేజ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. గతంలో మీరు నన్ను అబ్జర్వ్ చేసి ఉంటారు. కరోనా ఫస్ట్ వేవ్ నుండి థర్డ్ వేవ్ వరకు ప్రతి కరోనా పేషెంట్ను ప్రత్యక్షంగా ముట్టుకొని, కావలించుకొని వైద్యం చేశాను. నేనే కాదు, నా కుటుంబ సభ్యులు, మా ఎంటైర్ క్లినిక్ స్టాఫ్ అందరం ఈ సాహసం చేసి ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చి వేల మందికి వైద్యం చేసి లక్షల మందిలో భయభ్రాంతులకు దూరం చేసి పాలకులచే లేదా డ్రగ్ మాఫియాచే కొందరు వైద్యం లేకున్నా, మందు లేకున్నా హాస్పిటల్లో మందులు ఇచ్చి ఎంతోమందికి చావు కారణమైన వాళ్ళు కొందరు నాపై కుట్రతో నా క్లినిక్ను తాత్కాలికంగా ఒక వారం రోజులు సీజ్ చేశారు. అయినా కూడా ధైర్యంగా ఒక ప్రజా వైద్యునిగా ప్రజల సమక్షంలోనే ఉంటూ కొన్ని వేల మందికి వైద్యం చేశాను. ఇదందరూ మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా గమనించే ఉంటారు. ఒక సోషల్ మీడియా HMTVలో వచ్చిన లింక్ను దాదాపు 3 కోట్ల మంది వీక్షించారంటే అది అతిశయోక్తే. కానీ అది యూట్యూబ్లో లేకుండా చేశారు. మళ్ళీ కొత్త వైరస్ రూపంతో డ్రగ్ మాఫియా మళ్ళీ వాళ్ళ వ్యాపారం కోసం వికృత రూపంలో వస్తున్నారని నేను అభిప్రాయపడుతున్నాను. నేను కరోనాకు వైద్యం చేస్తున్న క్రమంలో కొన్ని వేల మంది నా క్లినిక్కు రావడం కావాలని ఒక పత్రికలో నా ఫోన్ నెంబర్ అన్ని లీక్ చేసి నా క్లినిక్ చుట్టూ జనాన్ని సమకూర్చే విధంగా తయారు చేసి పాండమిక్ యాక్ట్ ప్రకారం సోషల్ డిస్టాన్స్ చేయట్లేదు, ఫాలో కావట్లేదు అని చెప్పి IMA, Indian medical association వారి లెటర్ ప్యాడ్ పైన కలెక్టర్కు ఒక అప్లికేషన్ ఇచ్చి నా హాస్పిటల్ సీజ్ చేసి ఒక మంత్రగాని కింద, అంటే ఒక మ్యాజిక్ యాక్ట్ కింద నన్ను జైల్లో వేసి జీవితాంతం నేను వైద్యం చేయకుండా చేయాలని ప్రయత్నం చేశారు. ఆ కుట్రను ప్రజలు, కొంతమంది పాలకులు, కొంతమంది అధికారులు, ముఖ్యంగా సోషల్ మీడియాలో ప్రతి వాళ్ళు స్పందించడం వల్ల ప్రభుత్వం కూడా ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ వాళ్ళ ద్వారా సేకరించి నాపైన ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా నేను నిజాయితీగా వైద్యం చేస్తున్నానని నిర్ధారించుకొని నాపైన ఎలాంటి కేసులు కానీ ఎలాంటి కానీ చేయలేదు అప్పటి పాలకులు. ముఖ్యంగా ఇక్కడ సోషల్ మీడియా మిత్రులకు నా ఒక విన్నపం, ఎట్లాగో పత్రికలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా భూతద్దంలో పెట్టి వైరస్ మనకు చూపిస్తారు. మనందరికీ ఒక అధైర్యం చూడడం వల్ల, వాటి చూడడం వల్ల ఒక అధైర్యం ఏర్పడుతుంది. సోషల్ మీడియా మిత్రులు చేయాల్సింది ఏంటంటే, మీరు మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు, బంధుమిత్రులకు, సభ్య సమాజానికి ధైర్యాన్ని నూరిపోసే ఆర్టికల్స్, ధైర్యం ఇచ్చే మాటలు మీరు చెప్పి ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వండి. మనం ప్రజలను ఎక్కడా కూడా అధైర్యపరచకూడదు. మన సామాజిక బాధ్యత. అదిగో పులి అంటే భయపడే వాళ్ళను, అది పులి కాదు, పుట్టి బొమ్మని మనం చూపించినప్పుడు వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారో అంత ధైర్యాన్ని మన సోషల్ మీడియా ద్వారా ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఈ రోజు ఉంది. మన పూర్వులు వైరస్ను అమ్మవారంటే మాఫియా మహమ్మారి అంటుంది. దీని వెనుక ఒక వ్యాపారం ఉంది. మీరు అలాంటి వైరస్లకి జడవాల్సిన అవసరం లేదు. మన పూర్వులు ఇది చాలా పురాతనమైంది, మానవుని పుట్టుకంటే ముందే పుట్టింది. మీరు ఎప్పుడైనా వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి, సృష్టిలో మొట్టమొదటి పుట్టింది వైరసే, ఆ తర్వాత బ్యాక్టీరియా, ఆ తర్వాత మల్టీసెల్ ఆర్గాన్స్. అంటే మన పూర్వులు దీన్ని అందుకోసమే దీన్ని అమ్మవారుగా భావించేవారు. చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ వస్తే, chicken pox, small pox, DNA virus వస్తే మన పూర్వులు అమ్మవారు అని పిలిచేవారు. అదేవిధంగా మీజిల్స్ అంటే తట్టు వస్తే కూడా అమ్మవారు అని పిలిచి, తట్టు ఆర్ఎన్ఏ వైరస్ అమ్మవారుగా పిలిచేవారు. అందుకోసం నేను కరోనాను కూడా అమ్మవారు అని పిలిచాను. కానీ సభ్య సమాజం మహమ్మారి అన్నారు. అమ్మవారి పైన యుద్ధం చేసి చేయడాన్ని నేను వ్యతిరేకిస్తాను. వైరస్లన్నీ కూడా డాక్టర్ హ్యామర్ సిద్ధాంతం ప్రకారం వైరస్లన్నీ కూడా సెల్ఫ్ లిమిటెడ్. ఒక వారం రోజులు 10 రోజుల వ్యవధిలో వాటి కార్యక్రమం చేసి వెళ్తాయి. అవి కూడా హ్యామర్ చెప్పేదాని ప్రకారం ఎవరైతే కాన్ఫ్లిక్ట్లోకి ఎంటర్ అవుతారో ఆ కాన్ఫ్లిక్ట్ రిజాల్వ్ చేయడం కోసమే వైరస్ బ్యాక్టీరియా వస్తుందని చెప్తాడు. దాన్ని నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను. వైరస్ మనకు హాని చేయడం కంటే తాత్కాలికంగా మనలో ఉన్న కాన్ఫ్లిక్ట్ని రిజాల్వ్ చేస్తుందని నేను కూడా వ్యక్తిగతంగా అభిప్రాయపడతాను. ఇవాళ టీవీలో, సోషల్ మీడియాలో వచ్చే వార్తాపత్రికలు వచ్చే వాటిని మనకు తెలియకుండా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఒక ఫియర్ రిజిస్టర్ అవుతుంది. అది త్రూ అమైగ్డాలా నుంచి పై హిపోక్యాంపస్లో రిజిస్టర్ అవుతుంది. ఆ హిపోక్యాంపస్లో సబ్ కాన్షియస్ మైండ్లో ఆ ఫియర్ ఎంటర్ కావడం వల్ల మనం కూడా మన చుట్టూ కానీ మన పక్క వాళ్ళు కానీ కోల్డ్ కాఫ్ వస్తే మనం కూడా ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్ అయ్యి మనం ఫియర్లోకి ఎంటర్ అవుతాం. ఆ తర్వాతనే మనం ఒక షాక్ గురవుతాం. ఆ షాక్ గురైన తర్వాతనే వైరస్ మనలో ఎంటర్ అవుతుంది. వైరస్ అనే పదాన్ని మన మెదడులోకి జొప్పించే వాళ్ళు టీవీలు, పత్రికలు, social media and print and electronic media. వీటికి దూరంగా ఉంటే మన మనసులోకి వైరస్ ఎంటర్ కాదు. ఎప్పుడైతే మన మనసులోకి వైరస్ ఎంటర్ అవుతుందో అది ప్రమాద సూచిక పోతుంది. మన ఇంట్లోకి ఒకసారి పాము వచ్చింది అనుకోండి, ఎప్పుడు మన కాన్షియస్ మైండ్ అంతా కూడా వచ్చి వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు మన కాన్షియస్ చెప్తుంది ఇంట్లో చిన్న శబ్దమైనా కూడా అది పామే అని. అట్లానే మన చుట్టూ ఎవరి కోల్డ్ కాఫ్ అయినా కూడా ఈ వైరసే అనుకొని మనం భయభ్రాంతులకు గురవుతాం. ఇప్పుడు మీతో దగ్గుతూ తుమ్ముతూ మాట్లాడుతున్నాను అంటే ఇప్పుడు నాకు చెక్ చేస్తే కూడా నా బాడీలో ఒక వైరస్ ఉంటుంది. ఇది అందరూ ప్రమాదకరం చెప్పడం వల్ల నేను భయభ్రాంతులకు గురై నా శ్వాసకోశం సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ జరుగుతుంది. నాకు ఎప్పుడైతే భయం ఉండదో అప్పుడు నా లంగ్ ఇన్వాల్వ్ కాదు, ఓన్లీ నోస్ అండ్ థ్రోట్ వరకే ఉంటుంది. ఫైనల్ ఒక ఫ్లేమ్ కాఫ్ తోటి బయటకు వెళ్ళిపోయి టోటల్ 7 days to 14 డేస్లో మ్యాక్సిమం వెళ్తుంది. In exceptional case 21 days కూడా పట్టొచ్చు. ఈ ప్రాసెస్లో లంగ్ అంతా కూడా క్లీన్ అవుతుంది, నాసల్ సిస్టమ్ అంతా కూడా క్లీన్ అవుతుంది. మనకు ముక్కు, ఛాతీ, గొంతు వైద్యులతో మనకు పని ఉండదు. ఎందుకంటే మన వెహికల్ ఎట్లయితే మనం క్లీన్ చేస్తామో, ఎయిర్ ఫిల్టర్ ఎట్లయితే క్లీన్ చేస్తామో, ఈ సీజన్లో వచ్చే వైరస్ పర్టికులర్లీ ఈ వింటర్లో లేదా రెయినీ సీజన్ స్టార్టింగ్లో వచ్చే ఇన్ఫ్లమేషన్స్ అన్నీ కూడా వైరస్ ద్వారానే వస్తాయి.
కానీ వైరస్ మందు లేదని చెప్తూ వైద్యం చేయడం వల్ల చావుకు కారణమవుతుంది. వైరస్ మందు లేదని చెప్పి మరి హాస్పిటల్లో వాళ్ళ వైద్యశాలల్లో ఇచ్చే మందేందో ఇప్పటికీ అర్థం కాదు. నాకు తెలిసి వాళ్ళు ఇచ్చే యాంటీబయాటిక్స్ కానీ స్టెరాయిడ్స్ కానీ ఇస్తున్నారు. అది వైరస్ పైన ఎలాంటి ప్రభావం చూపించదు. వైరస్ సెల్ఫ్ లిమిటెడ్. మీరు మందు ఇచ్చినా మందు ఇవ్వకుండా 7 డేస్లో తగ్గిపోతుంది. మనం సమాజానికి ఇవ్వాల్సింది ఒక్క ధైర్యం మాత్రమే. ఒక ధైర్యం ఇస్తే అది సరిపోతుంది. అది చేయాల్సింది వైద్యులు, సామాజికవేత్తలు, సమాజంపై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు లేదా పాలకులు లేదా న్యాయ వ్యవస్థ చేయాలి. కానీ వైరస్ అంటే అందరిలో ఒక భయాన్ని క్రియేట్ చేయడం వల్ల ఎవరు మాట్లాడలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. అత్యున్నత న్యాయస్థానం కూడా వైరస్ పై కరోనా విషయంలో కూడా ఎవరు కూడా వైద్యం చేసామని చెప్పుకోకూడదు అని న్యాయస్థానం చెప్పినట్టు నేను భావిస్తున్నాను. అందుకోసమే మా అలాంటి వాళ్ళని ధైర్యం చేసి మేము ముందుకు రాలేకపోయాం. ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్లో మనం ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా మనం చెప్పుకునే న్యాయ వ్యవస్థకే. కానీ సుప్రీంకోర్టే కరోనా విషయంలో కంక్లూజన్కి వచ్చిన తర్వాత మనం ఎక్కువగా మాట్లాడకూడదని చెప్పి నేను చాలా నిశ్శబ్దంగా ఉండిపోవాల్సి వచ్చింది. నా హాస్పిటల్ సీజ్ అయిన తర్వాత కూడా అత్యున్నత న్యాయస్థానాన్ని గౌరవించి నేను నోరు మూసుకొని ఉన్నాను. ఎందుకంటే పాండమిక్ యాక్ట్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు నేను మాట్లాడలేకపోయాను. కానీ ఈరోజు పాండమిక్ యాక్ట్ లేదు మన పైన కాబట్టి నేను ధైర్యంగా మీకు చెప్తున్నాను, మీరు ఎవ్వరు కూడా వైరస్ భయపడాల్సిన అవసరం లేదు. అది అసలు ఏమీ చేయదు. మీ పిల్లలకు మీకు ధైర్యం ఇవ్వండి. మన ఇంట్లో ప్రతి సంవత్సరం మనం చూస్తాం, మన కాఫ్ కోల్డ్ సీజన్ వస్తుంది. ఇప్పుడే కాదు, మా తాత ముత్తాత మనం చూసాం, అది వస్తుంది పోతుంది. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఒక డాక్టర్ విఎస్ రెడ్డిగా, ఒక హోమియోపతి డాక్టర్గా, ఒక ప్రజలపైన అతి ప్రేమ ఉండి, ఒక ప్రేమ ఉన్న వైద్యునిగా, ఒక ప్రకృతి ప్రేమికునిగా మీకు నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరు వ్యాక్సిన్స్ అని కానీ లేదా ఇంకే రకమైన వైద్యాలు చేసుకొని మీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకోకండి. కరోనా టైంలో మీరు వేసుకున్న వ్యాక్సిన్స్ వాటి దుష్ఫలితాలు మీరు అందరూ కూడా ఈరోజు చూశారు. మళ్ళీ కొత్త వేరియంట్ అని చెప్పేసి ఈ డ్రగ్ మాఫియా వ్యాపారాన్ని మనం ఎండగట్టి ప్రజలను చైతన్యవంతం చేసి బాధ్యత మన పైన ఉంది. ఆ విషయాన్ని చెప్పడం కోసమే, ఒక విషయం కోసమే నేను మీ ముందుకు వచ్చాను. మీ విశ్వసనీయుడు డాక్టర్ విఎస్ రెడ్డి.